కోల్కతాలో జూనియర్ డాక్టర్ హత్యాచార ఘటనపై రాష్ట్రంలోనూ నిరసనలు కొనసాగాయి. హైదరాబాద్లోని ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద జంట నగరాల్లోని గైనకాలజీ మహిళా వైద్యులు, వైద్యేతర సిబ్బంది సహా పలు వైద్య సంఘాలు ర్యాలీ చేపట్టాయి. బాధితురాలికి న్యాయం చేయాలని డిమాండ్ చేశాయి. అన్ని ప్రభుత్వ, ప్రైవేటు ఆసుపత్రుల్లో విధులు నిర్వహించే మహిళా సిబ్బందికి భద్రత కల్పించేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని గాంధీ, ఉస్మానియా ఆసుపత్రుల జూనియర్ వైద్యులు డిమాండ్ చేశారు. అందుకోసం ప్రత్యేక భద్రతా సిబ్బందిని ఏర్పాటు చేయాలని కోరారు. ఈ మేరకు తెలంగాణ మహిళా కమిషన్ చైర్పర్సన్ నేరెళ్ల శారదతో జూడాలు సమావేశమయ్యారు. వైద్యులకు కావలసిన సౌకర్యాలు, భద్రత ఏర్పాట్లు చేయాలని వినతి పత్రం అందించారు. రాత్రి విధుల్లో ఉండే మహిళా వైద్య సిబ్బందికి ప్రత్యేక విశ్రాంతి గదులు, శౌచాలయాలు ఏర్పాటు చేసేలా చర్యలు తీసుకోవాలని కోరారు.
ప్రతి ఒక్క medical hospital, CHC, PHC, district hospitals కానీ, కొత్తగా వచ్చిన మెడికల్ కాలేజెస్ అన్నిటికీ కానీ సీసీటీవీ కెమెరాస్ ఉండాలి. దానికంటూ ఒక సర్వేలెన్స్ టీమ్ అన్నది 24/7 వర్క్ చేయాలని చెప్పాము. ఒక సెక్యూరిటీ ఆడిట్ అన్నది జరగాలి. ప్రతి ఒక్క తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ లో ఉన్న అన్ని మెడికల్ కాలేజెస్, ప్రైవేట్ కానీ గవర్నమెంట్ కాలేజెస్ అన్ని కూడా సెక్యూరిటీ ఆడిట్ అన్నది జరగాలి. ఉమెన్స్ ప్రొటెక్షన్ సెల్ అనేది ఉండాలి. అది ఎవ్రీ 1 మంత్ కి దాని మీద రివ్యూ మీటింగ్ అన్నది జరగాలి. ఇప్పుడు అది ఉంది కదా అని చెప్పేది నామమాత్రంగా పెట్టడం కాదు, అది యాక్టివ్ కండిషన్ లో ఉండాలి. ఇవన్నీ మేము మాట్లాడడం జరిగింది. మేడం కూడా పాజిటివ్ గానే స్పందించారు.